అదిగో క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాలలో ఆ సమయంలో కాన్స్టంటైన్ చక్రవర్తి నేను క్రైస్తవుడిగా మారానని అబద్ధం చెప్పి అన్యత్వాన్ని క్రైస్తత్వములోనికి తీసుకొచ్చేశాడు. ఈ రెండింటిని కలిపాడు. అర్థమవుతుందా? అప్పటి వరకు అన్యత్వములో ఉన్న పండగల పేర్లను క్రైస్తవ పండగ పేర్లతో మార్చేశాడు అక్కడ. అంతే. విగ్రహాలవే, పండుగలవే, ఆరాధనలవే. ఏది అన్య ఆరాధనలు, అన్య విగ్రహారాధనలు, వాటికున్న అన్య పేర్లు తీసేసి క్రైస్తవ పేర్లు పెట్టారు. తల్లి కుమారుడు ఆరాధన ఆల్రెడీ వాళ్ళకు ఉన్నది. ఏది? రోమన్లకు, అన్య రోములకు, అన్య రోములకు మర్చిపోకండి. సెమిరామిస్ మరియు తమ్మూజు వాళ్ళ ఆరాధన ఆల్రెడీ ఉంది, ఆ విగ్రహాలు ఆల్రెడీ ఉన్నాయి. తల్లి కుమారుని ఎత్తుకున్నట్టుగా సూర్యవలయాలు వాళ్ళ వాళ్ళ తలల చుట్టూ సూర్యవలయం ఉండడం. వింటున్నారా? అతను ఏం చేశాడు? సెమిరాస్ సెమిరామిస్ పేరు తీసేసి మేరీ పేరు పెట్టాడు.